జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వ్యాసవైజయంతి న్యాయవేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ సందర్భంగా పవిత్ర చిహ్నికను ఒకటి ముద్రించారు. దానిలో అనేక వ్యాసాలు అనుగ్రహించారు. ముందుగా నాచియార్ తిరుమొళి ప్రారంభించి ముగించాం. ఇప్పుడు రెండవది దయాశతకం. దీనిలో కొంత భాగం గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు దానిని సశేషం మిగిలినటువంటి భాగాన్ని వినిపించడం జరుగుతోంది. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీరామాయణంలో కూడా వాల్మీకి మహర్షి కృపయా పర్యపాలయత్ అని అన్నారు. ఆళ్వార్లైతే నిన్నరుళే పురిందిరునేన్, నీ దయాగుణాన్నే ఆశ్రయించి ఉన్నాను అని భగవానుని దయనే విశ్వసించాను అంటారు. ఇటువంటి శరణాగత రక్షణలో విలక్షణమైన దయాగుణాన్ని పలువురు కీర్తించడంలో ఆశ్చర్యమేముంటుంది? ఇక ప్రసంగవశాత్తు ఇక్కడ ఒక మధురమైన సంప్రదాయకమైన అర్థ నిర్వాహం ప్రస్తావించుకోవచ్చు. నమ్మాళ్వార్లు తిరువాయ్మొళి ప్రబంధ ప్రారంభంలో తుయరరు సుడరడి తొഴുదుయన్ మననే అంటే భక్తుల దుఃఖాలను తొలగించే స్వభావాన్ని కల భగవానుని ప్రకాశమానాలైన శ్రీపాదాలని ఓ మనస్సా ఆశ్రయించవే అని అంటారు. ఈ ఆళ్వార్ల సూక్తి ఆరాయిరప్పడి అనే వ్యాఖ్యలో ఆశ్రిత జన సమస్త దుఃఖాపనోదన స్వభావమాన తిరువడి మలర్హడిలే అంటే ఆశ్రిత జనుల సకల దుఃఖాలను పోగొట్టడాన్ని స్వభావం కలిగిన శ్రీ పాదపద్మాలలో అని వివరిస్తారు. ఆశ్రితుల సమస్త దుఃఖాలను పోగొట్టే స్వభావం అంటే అదే దయ. ఆ దయాగుణంతో కూడిన భగవత్పాదాలని ఆశ్రయించుండి అని అంటూ ఆళ్వార్లు తన మనస్సుకు ఈ పాసురంలో ఉపదేశించారు.
తిరువాయ్మొళి ప్రబంధమంతా భగవానుని పాదాలను ఉద్దేశించి చెప్పబడిందని ఆళ్వార్లే స్వయంగా ముహిల్వన్నన్ అడిమేల్ సొన్న సొల్మాలై ఆయిరత్తుల్ అంటారు. అంటే మేఘవర్ణుడైన శ్రీరంగనాథుని పాదపద్మాలను ఉద్దేశించి పలికిన పాసురాలు వేయింటిలో అనే సూక్తి ద్వారా తెలుపుతుంటారు. అంటే దయాగుణ విశిష్టాలైన భగవత్ చరణాలను ఉద్దేశించి చెప్పబడే ప్రబంధం కదా తిరువాయ్మొళి. ఇక ఈ ప్రబంధం సమగ్రంగా శ్రీమన్నారాయణుని శ్రీచరణాల దయాగుణ ప్రఖ్యాపకంగా ఉంటుంది. ఇది ఒక దయాసహస్రమే. భగవంతుని దయను కీర్తించే పూర్వాచార్య కృత స్తోత్రాలలో వేదవ్యాస భట్టారకుల క్షమా షోడశి, వేదాంత దేశికుల వారి దయాశతకం చాలా ప్రముఖంగా మనకు కనిపిస్తాయి. పండితరాయకృతం అయినటువంటిది కరుణాలహరి కూడా ఉన్నది, అది కూడా ఈ కోవలోకే చేరుతుంది. ఇక భగవానుని పరత్వాది పంచరూపాల అన్నింటిలో కళ్యాణ గుణాలు అన్నీ పుష్కలాలే అయినా అర్చావతారంలో సౌలభ్య, సౌశీల్య, వాత్సల్యము అనే ఈ గుణాలు చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటాయి. ఈ గుణాలలో కూడా అర్చావతార సర్వేషాం బాంధవో భక్తవత్సలః అంటారు. అర్చావతారం అనేది అందరికీ బంధువు, భక్త వాత్సల్య గుణాన్ని కలిగినటువంటిది అని. అర్చ్య సర్వసహిష్ణు అన్నట్టుగా దయా, క్షమ, వాత్సల్య గుణాలు మిక్కిలి ప్రకాశిస్తూ ఉంటాయి. దివ్య దేశాలలో నెలకొని ఉన్నటువంటి అర్చామూర్తులలో ఈ గుణాలు ప్రకాశిస్తున్న తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరునిలో ఈ దయాగుణం పరాకాష్ఠ అని చెప్పవచ్చు. ఆయన వాత్సల్య గుణం ఉజ్వలమని దివ్యసూరుల హృదయం తెలియచెప్తారు. నమ్మాళ్వార్లు శ్రీ వెంకటేశ్వరుని శ్రీచరణాలలో శరణాగతి చేసే సందర్భంలో నిహరిల్ పుహడాయ్, సాటిలేని కళ్యాణ గుణాన్ని కలిగినటువంటి వాడా అని సంబోధన ద్వారా శ్రీనివాసుని వాత్సల్య గుణం అసాధారణమంటారు. మరొక చోట ఎన్ కణ్ పాశం వైత్త పరం సుడరు సోది, నా విషయంలో పాశాన్ని కలిగి ఉన్న గొప్పగా ప్రకాశించే జ్యోతి అని అంటారు. ఇక్కడ పాశ అనే శబ్దం చేత భగవంతుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిలోని వాత్సల్య గుణం తెలియజేస్తుంది. ఇది వ్యాఖ్యాతల యొక్క అభిప్రాయం. ఈ గుణం తల్లిలో కనిపించే అసాధారణ గుణమని గతంలో చెప్పుకున్నాం. ఆళ్వార్లు కూడా శ్రీనివాసుని తాయ్ తందై ఉయరాహిన్నాయ్ తన్వేంగడవేహిన్నాయ్ అంటే శ్రీ వెంకటాచలంలో నివసించే స్వామి, నీవు నాకు తల్లి, తండ్రి, ప్రాణం అవుతుంటావు అని తల్లిగా సంభావించడం ప్రకృతంలో మనం స్మరించుకోవాలి. ఆచార్య హృదయం అనే అద్భుతమైన రహస్య గ్రంథంలో నాయనార్ అనే పూర్వాచార్యులు కూడా ఈ విషయాన్ని మన్నోర్ విన్నోర్ వైపిల్ నిహరిల్ వాత్సల్యముజ్వలం అని తెలియజేస్తారు. ఇటువంటి విశిష్టమైన శ్రీనివాసుని దయాగుణాన్ని శ్రీ వేదాంత దేశికుల వారు దయాశతకము అనే స్తుతి గ్రంథంలో సహృదయ మనోహరంగా కీర్తించారు. దయాశతకంలో శ్రీ వెంకటేశ్వరుని దయ, తత్ప్రకారాలైన క్షమా వాత్సల్యము స్తుతించబడతాయి. ఇది మనం గమనించవచ్చు. దీనిలో వాత్సల్య గుణాన్ని గూర్చి ప్రస్తావించే ఒక శ్లోకరత్నాన్ని, ఆ శ్లోకంలో స్ఫురించే మధురాలైన అర్థవిశేషాలని కొంచెం సంగ్రహంగా విన్నవిస్తా. ఇది 97వ శ్లోకం దయాశతకంలోదే. ఔత్సక్యపూర్వముపహృత్య మహాపరాధాన్ మాతః ప్రసాదయితుమిచ్చతి మే మనస్త్వాం ఆలిహ్యతాన్నిరవశేషమలబ్ధవృత్తిః తామ్యస్యహో వృషగిరీశ ధృతాదయే త్వం. ఈ శ్లోకంలో శ్రీనివాసుని వాత్సల్యగుణ వైభవం వ్యాజస్తుతి అనే అలంకారం ద్వారా అద్భుతంగా చెప్పబడింది. ఇందులోని అర్థ విశేషాలు చెప్పాలనంటే చాలా ఎక్కువ అవుతాయి కనుక సంగ్రహంగా మాత్రమే తెలియజేస్తాను. మాతః అంటూ ప్రారంభిస్తున్నారు. ప్రకృత సందర్భానికి తగిన సాభిప్రాయకమైనటువంటి సంబోధన ఇది. వాత్సల్య గుణంలో తల్లిది ప్రత్యేక స్థానము కదా. అంతేకాదు, తల్లికి కుమారుడు ఆమెకు ఇష్టమైన వస్తువును సమర్పించి సంతోషపెట్టడం కర్తవ్యమని ఈ సంబోధన తెలుపుతూ ఉంటుంది. ఔత్సక్యపూర్వం అనుంది. అంటే సుతవత్సల అయిన తల్లి తన పుత్రునిలోని దోషాలను గమనించకపోవడమే కాక వాటిని భోగ్యాలుగా అంటే గుణాలుగా స్వీకరిస్తుంది. అటువంటి తల్లివైన నీకు భోగ్యాలైన నీ అపరాధ రూపాలైన ఉపహారాలతో ఎప్పుడు నిన్ను సంతోషపెడతాను, ఎప్పుడు సంతోషపెడతాను అని అంతరార్థభావం. మహాపరాధాన్ పెద్ద పెద్ద అపచారాలను అంటే భగవదపచార, భాగవతాపచార, అసహ్యాపచారాలు అనే భావం. ఇక మహత్శబ్దం చేత వాటిలో ఒక్క అపచారమే చాలు దయాదేవి కడుపును నింపడానికి అని అనిపించే అపచారాలు స్ఫురిస్తాయి మనకి. ఉపహృత్య అంటే తల్లికి భోగ్యాలైన వానినే కదా కొడుకు ఉపహారాలుగా సమర్పించాలి. అందువల్ల మహాపరాధాలను ఉపహారాలుగా కానుకలుగా సమర్పించి త్వాం ప్రసాదయితుం తల్లివైన నిన్ను సంతోషపెట్టడం కోసం మాతృదేవోభవ తల్లిని దైవంగా కలిగిన వాడువు కావాలి. నమాతు పరదైవతం తల్లి కంటే గొప్ప దైవం ఇంకొకటి ఉంటుందా? ఉండదు కదా.
అని కీర్తించేటట్లుగా తల్లి అయిన నిన్ను సంతోషపెట్టాలని అని నా భావం. కన్న తల్లిని ఆనందింపజేయడమే కదా ఈ పుత్రుల యొక్క లక్షణం. మే మనః ఇచ్చతి, ఈ పని నాకు అసాధ్యమని తెలిసినా నా మనస్సు మాత్రం కోరుతోంది. మనోరథానాం అగతిర్న విద్యతే, కోరికలకు గతి లేకపోవడం అనేది లేదు కదా. నీ మనస్సు కోరుకునేది అంత దుర్లభమా అసాధ్యమా అనే దయాదేవి అడిగిన ప్రశ్నను శ్లోకంలో ఇప్పుడు ఉత్తరార్ధంలో సమాధానం కల్పిస్తున్నారు. త్వం అంటే సర్వనామ శబ్దాలు వక్తృబుద్ధిస్థ భావ ప్రకాశకాలు కనుక ప్రకృతంలో త్వం అనే సర్వనామ ఈ పదం వల్ల దయాదేవి తల్లి కనుక పోషణీయ అని, నిండించడానికి సాధ్యం కాని పెద్ద బాణ కడుపును కలిగినది అని ఈ ప్రకృతి సందర్భానుసారంగా మనం చెప్పుకోవచ్చు. తాన్ అంటే ఇది సర్వనామ శబ్దమే. దయాదేవి ఆకలిని తీర్చగలిగినవి అని కుక్షిని నిండించి తృప్తి కలిగించగలవని తలచి నేను చేర్చి పేర్చి పెట్టుకున్న నా పాపాలు అనే అర్థాన్ని ఇస్తోంది. నిరవశేషం, అనాది సంచితాలైన ఎన్నో పాపాలను వేటిని మిగిల్చకుండా పూర్తిగా ఆకాశమంతెత్తుగా పరిణామాన్ని కల ఈ పాపాలు కూడా దయాదేవి కుక్షికి ఈ పాపాలు ఆవగింజతో సమానమయ్యాయి. అందువల్ల వీటిలో వేటిని మిగిల్చకుండా ఆలిహ్య, ఇది ఒక క్రియాపదం. దీనిలో ఆంగ్ అనేటువంటిది చాలా సాభిప్రాయకమైనటువంటి పదం. ఇంతకాలంగా ఇంతగా చేర్చబెట్టబడిన మహాపరాధాలు అన్నీ కలిసినా నీకు ఒక ముద్దగా కూడా కాలేకపోయాయి. అందువల్ల చిన్న పిల్లలు తమ చేతి వేళ్లను కొంచెంగా అంటుకున్న తేనె వంటి పదార్థాలను నాలుకతో నాకుతూ చప్పరించినట్లుగా దయాదేవి తన కుక్షిలోని ఆకలికి ఏమాత్రం సరిపోని అపరాధాలను అవలీలగా నిరవశేషంగా జిహ్వతో నాకినా అలబ్ధ తృప్తి, తన కడుపుకి తగిన ఆహారం లభించడం లేదు, ఆమెకు ఏమాత్రం తృప్తి కలగడం లేదు. అనాదిగా మనోవాక్కాయాలతో నిరంతరం నా చేత, నాకు చెందిన వారి చేత చేయించబడుతున్న ఈ అకృత్యకరణ కృత్యాకరణాది రూపాలైన అపచారాలను సమీకరించి చేర్చి ఈమె ఉదరపూర్ణకు ఇవి సరిపోతాయా అని భావించి ఉపహారంగా సమర్పించినా ఈమెకు తృప్తి లేశం కూడా కలగదే. అయ్యో, ఇక ఈమె ఆకలిని ఏ విధంగా తీర్చడం, ఈ తల్లిని ఏ విధంగా పోషించడం అని. తామ్యసి, ఇంతవరకు నీవు నా కుమారుడు వస్తాడు, నా కడుపును నిండించి తృప్తి పరుస్తాడు అని భావించావు, ధైర్యంగా ఉన్నావు. కానీ తృప్తి లేశం కూడా కలగనందువల్ల నీవు చాలా దుఃఖాన్ని పొందుతున్నావు. ఇటువంటి స్థితిలో దుఃఖిస్తున్నటువంటి నిన్ను చూచి వృషగిరీశధృత, వృషగిరినాథుడు అయ్యో ఈమె నిరాధారగా ఉన్నదే అని నిన్ను ధరించాడు. ఆహా అమ్మా దయాదేవి, నీ కడుపు ఎంత పెద్దది, ఏ విధంగా నీ ఆకలిని తీర్చగలను, నీకు తృప్తి కలిగించగలను, అయ్యో కష్టం అని ఈ విధంగా ఈ శ్లోకాన్ని పై పైన చూచినప్పుడు దీనిలో దయాదేవి నిందాపరంగా అర్థం తోస్తుంది మనకి. కానీ ఇది వ్యాజస్తుతి అని అలంకార ప్రక్రియలో సాగిన ఒక అద్భుతమైనటువంటి శ్లోక రచన. అర్థాన్ని కనుక జాగ్రత్తగా గమనిస్తే దయాదేవి యొక్క వాత్సల్యం అపరిమితం అనే స్తుతి మనకి ధ్వనిగా కనిపిస్తుంది. ఆ స్తుతికి అనుగుణంగానే ఈ శ్లోకంలోని పదాలన్నీ ప్రయోగింపబడ్డాయి. మహాపరాధాన్ ఉపహృత్య అనే ఈ ప్రయోగం ద్వారా మహాపరాధాలు ఉపహారాలుగా రూపించడం వల్ల ఆశ్రితుల యొక్క అపరాధాలు ఆమెకు క్షోభను కల్పించకపోవడమే కాదు, అవి ప్రీతిహేతువులుగా కూడా ఉన్నాయని ధ్వనిస్తోంది. దోషో యద్యపి దత్త స్యాత్ అని కదా చదువుతాం మనం సర్వలోక శరణ్యుని సూక్తి. ప్రసాదయితుమిచ్చతి అనే ప్రయోగం ద్వారా ఆశ్రితులు అసంఖ్యేయాలైన అపరాధాలను సుప్రసన్నమైన మనస్సుతో దయాదేవి స్వీకరిస్తుందని ధ్వనిస్తుంది. ఆలిహ్యతాన్ నిరవశేషం, ఇది ఒక చక్కటి ప్రయోగం. దీనిలో ఆలిహ్య అనే పదం ఆంగ్ అనే ఉపసర్గ బలం చేత ఆశ్రితులకు చెందిన వారి అపరాధాలను కూడా పరిపూర్ణంగా తన క్షమకు విషయంగా చేస్తుంది అని స్ఫురిస్తోంది. ఆలిహ్య అనేటువంటి క్రియాపదం దయాదేవి చేత వాటి అత్యాదరణ స్వీకరణం వ్యక్తమవుతోంది. ఈ రకంగా ఆశ్రితుల యొక్క వారికి చెందిన వారి యొక్క మహాపరాధాలను చాలా అత్యాదరంగా స్వీకరించి ఎవ్వరూ చేయలేని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని వారి విషయంలో చూపినా ఎన్ అడియార్క్ ఎన్ సైవేన్ ఎన్నే ఇరిత్తెని, నా భక్తులకు ఇంకా ఏమేమి ఉపకారాలను నేను చేయగలను అని భగవంతుడు భావించేటట్టుగా అస్మై నకించిదుచితం కృతం, ఇతనికి తగిన ఉపకారాన్ని ఇంకా నేను చేయలేకపోయానే అన్నట్లుగా ఇంత గట్టిగా నమ్మిన వీనికి ఏమి చేయలేకపోయానే అయ్యో అయ్యో అని భావిస్తూ ఏమీ ఉపకారాన్ని చేయని దాని వలె భగవంతుని దయాదేవి తృప్తిని పొందలేకపోతున్నది అనేది చాలా గొప్ప అర్థం కలిగిన విషయం. అర్ధస్వారస్యం అంటారు. అలబ్ధ తృప్తి అనే పదప్రయోగంతో మనకి ఇలా అర్థం స్పష్టంగా ధ్వనిస్తోంది. ఇదే రకంగా అతృప్తిని పొందే దయాదేవికి గల ఆశ్రిత వ్యామోహ విజృంభణం చేత ఒకవేళ పరబ్రహ్మత్వాన్ని కూడా ఆశ్రితునికి ఇచ్చివేస్తుందేమో.
అనే భయంతో భగవంతుడు ఈమెను నిరోధించాడట. అర్ధస్వారస్యం నహి నిందాన్యాయానుసారం అంటారు దీన్ని. వృషగిరీశ ధృత అనే ప్రయోగం మనకు కనిపిస్తుంది. ధృత అంటే అవష్టబ్ద, మనస్సుతో భావించడానికి కూడా సాధ్యం కాని రీతిలో అతి దుష్కాలైన ఆశ్రితుల మహాపచారాలను కూడా క్షమించి అనుగ్రహించినా ఇతనికి తగిన ప్రత్యుపకృతిని ఏమీ చేయలేదే అనే అతృప్తి చేత, అంటే తృప్తి లేకపోవడం చేత, భగవంతుని నిరోధం చేత దయాదేవి క్లేశపడుతుంది అనే గొప్ప అర్థాన్ని తామ్యసి అనే పదం ద్వారా తెలుస్తుంది. సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ ఇత్యాదిగా భగవంతుని యొక్క స్వరూపాన్ని పరిచ్ఛేదించి పలికిన దయాదేవి నీ ఆశ్రిత వాత్సల్యం ఆహా అపరిచ్ఛిన్నం కదా తల్లి, అహో అనే ఆశ్చర్యార్థక పదం ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా మొదట దయాదేవి నిందాపరంగా అన్వయమయ్యేటట్లు, ఆ తర్వాత లోతుగా పరికించి చూస్తే స్తుతిపరంగా పర్యవసించే విధంగా ప్రయోగించిన అనితర సాధారణ ప్రయోగాల కౌశల్యం శ్రీ వేదాంత దేశికుల వారికే చెల్లుతుంది. ఈ ఒక్క శ్లోకం మాత్రమే కాదు, దయాశతకంలోని శ్లోకాలన్నీ ఈ విధంగానే గంభీరార్థ ప్రతిపాదకంగా ఉంటాయి. రహస్య రస్యార్థ గుంభితాలుగా ఉంటాయి. సహృదయ హృదయావర్జకాలు. ఇటువంటి విలక్షణమైన లోతైన అర్థాలను రహస్యాలను ఇముడ్చుకున్న ఈ దయాశతకాన్ని వ్యాఖ్యానించడం ఎంతటి పండితునికైనా కత్తి మీద సాము లాంటిదే. సంస్కృతంలో శ్రీ వాత్స్య రామానుజాచార్యుల వారు, శ్రీమాన్ ఏవి గోపాలాచార్య స్వామి వారు, ఇటీవల కాలంలో వాచస్పతి కేవి రాఘవాచార్య స్వామి వారు మొదలైన పలువురు పండితులు ఈ స్తుతిని చక్కగా వ్యాఖ్యానించారు. తెలుగులో కీర్తిమూర్తులు శ్రీమాన్ కొళియాళం శఠగోపాచార్య స్వామి వారు వివరంగా సుమధురంగా సంతరించిన వ్యాఖ్యను మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు రెండుసార్లు ముద్రించారు. శ్రీ సేవాస్వామి వారి వ్యాఖ్యానం కూడా చాలా విస్తృతమైందే. ఇంకా ఎంతోమంది ఈ కృతిని తమదైన శైలిలో ఈ స్తుతిని వ్యాఖ్యానించారు. ఎంత వ్యాఖ్యానించినా వ్యాఖ్యానించవలసిన విషయం వ్యాఖ్యానించిన విషయం కంటే ఎప్పుడూ ఎక్కువగానే మిగిలి ఉంటుంది. అటువంటి వైభవాన్ని కలిగినది ఈ స్తుతి. స్వస్తి అని అంటూ శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారు అద్భుతంగా ఈ వ్యాసాన్ని అందించారు. గతంలో మన భాగవత మైత్రిలో ఈ దయాశతకంలోని 100 పద్యాలకి 100 చిత్రాలు వేసి దాని భావాల్ని తెలపడం జరిగింది.
అదొక భాగ్యం దాసుడికి అప్పుడు లభించింది. మళ్ళీ ఈ రోజున దయాశతకం వీరు అనుగ్రహించిన దాన్ని కేవలం పఠనం మాత్రమే చేశాను నేను. రేపటి రోజున తిరుమాలై ప్రబంధంలో విశేషాలు గమనిద్దాం. అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. ఇంత చక్కటి వ్యాసాన్ని అందజేసినటువంటి స్వామివారికి అనేక సాష్టాంగ ప్రణతులు సమర్పించుకుంటూ.